హలో నా పేరు కిరణ్ అండి ఇది లిక్కీస్ బ్రాండ్ ఇప్పుడు బెంగళూరు నుంచి బ్రాండ్ చేసే ఇప్పుడు పొడిపాళ్ళు అవైలబుల్ ఉంది హైదరాబాద్లో పిల్ల నెంబర్ నైన్టీ ఎయిటీ త్రీ సో ఇది లిక్కీస్లో దాంట్లో టోటల్ ట్వంటీ ఎయిట్ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఫ్రమ్ టెన్ రూపీస్ టు ఫార్టీ రూపీస్ సో తీసుకోవచ్చు మేడం అక్కడ ఆరెంజ్ బ్లూబెర్రీ కాఫీ ఇంగ్లీష్ కాఫీ అని చెప్పేసి వెరైటీస్ ఉన్నాయి మొత్తం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చూస్తే వస్తుంది నో కెమికల్స్ జీరో కెమికల్స్ సో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరి టైం కోసం వచ్చి నీ కావచ్చు ఎక్బన్ పక్కనే ఓకే అంటే మీరు ఏమైనా సర్వీసెస్ అందిస్తారా పార్టీ సర్వీసెస్ పార్టీ సర్వీసెస్ అది ఇప్పుడు న్యూ ఫ్రాంచైజ్ కాబట్టి ఇది థర్డ్ బ్రాంచ్ ఇది బోర్డుపల్లి సో ఇంకా ఫ్యూచర్లో స్క్రూప్స్ అవి వస్తాయి బల్క్ ఆర్డర్స్ ఏమైనా ఇస్తారా బల్క్ తీసుకోవడానికి ఇస్తాను ఫంక్షన్ కూడా ప్లాన్ చేస్తున్నాయి ఇంకా జస్ట్ ఇన్స్టేషన్లో ఉన్నారు కదా ఫ్రాంచైజ్ కాబట్టి

నార్మల్ స్పెషల్గా అంటే చెప్పాలంటే డిఫరెంట్ పాన్ ఉంది చాక్లెట్ ఉంది చిల్లీ గు ఉంది నెక్స్ట్ ఉంది స్పానిష్ డిరావ్ ఒకటి ఉంది ఇంగ్లీష్ ఓపెన్ ఇవన్నీ బబ్లింగం కూడా ఉంది అది మనం ఎవరు ఇక్కడ వేసి ఉన్నాయి మన దగ్గర ఐదు చాలా ఉన్నాయి అర్జెంట్స్ ఇంత డిఫరెన్స్ అయితే లేవు అంటే ఏమంటారు లేవర్స్ ఇంత డిఫరెన్స్ లేవర్స్ అయితే లేవు ట ట్వంటీ ఎయిట్ ఉన్నాయి మీరు చూసుకుంటే కదా ఇక్కడ వస్తూ చెప్పండి టోటల్ ట్వంటీ ఎయిట్ ఫ్లేవర్స్ టెన్ రూపీస్ టు ఫార్టీ రూపీస్ ఉంది కొంచెం పరంగా కస్టమర్స్ నీట్గా విజిట్ చేయండి ఫుల్ పక్కన మన ప్లేస్ ఉంటుంది ఈవినింగ్ నుంచి నైట్ ఆల్మోస్ట్ వంద వరకు ఓపెన్ ఉంటుంది ఎవ్రీ డే ఓపెన్ ఉంటుంది ఓకే ఎంజాయ్